ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ మరికొన్ని చూడాలనుకుంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.
A I technology ద్వారా మన ఐఎంసీ బిజినెస్ సాఫ్ట్వేర్ అనేది అప్డేట్ అయింది. దాన్ని యూటిలైజ్ చేసి న్యూ ఐడి ఎలా వేయాలో తెలుసుకుందాము. మనం ఇప్పుడు గూగుల్లో నేను ఐఎంసీ బిజినెస్ డాట్ కామ్ని సెర్చ్ చేస్తున్నాను. సెర్చ్ చేసిన తర్వాత ఇలా వెబ్ పేజ్ ఓపెన్ అయిపోతుంది. వెబ్ పేజ్ ఓపెన్ అయిన తర్వాత మనకి రైట్ సైడ్గా మనిషి బొమ్మ లాగిన్ అని ఉంటుంది. అది క్లిక్ చేయగానే ఇక్కడ ఐడి నెంబర్ పాస్వర్డ్ అడుగుతుంది అనమాట. ఇక్కడ ఐడి నెంబర్ పాస్వర్డ్ ఇచ్చేసిన తర్వాత ఆటోమేటిక్గా నేను లోనికి వెళ్ళిపోయాను అనమాట. ఓపెన్ అయిపోయిన తర్వాత ఇక్కడ థర్డ్ కాలం వచ్చేసి రిజిస్టర్ అని ఉంది. ఈ రిజిస్టర్ని క్లిక్ చేసిన తర్వాత prepaid customer and associate login అనేసి రెండు వచ్చాయి. ఇక్కడ మనం నేను అసోసియేట్ లాగిన్ని క్లిక్ చేశాను. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ పాన్ నెంబర్ అడుగుతుంది. ఇక్కడ మనం ఎవరైతే కస్టమర్ ఉన్నారో ఐడి వేయాలనుకుంటున్నామో వాళ్ళ యొక్క పాన్ నెంబర్ కంపల్సరీగా ఎంట్రీ చేయాలి. ఈ పాన్ నెంబర్ ఎంట్రీ చేస్తేనే మనం లోన్కి వెళ్ళగలుగుతాం. కాబట్టి must and should PAN number అనేది గుర్తుపెట్టుకోండి. ఇక్కడ వెరిఫైడ్ క్లిక్ చేశాను. అయితే ఈ పాన్కి మొబైల్ నెంబర్ అనేది అటాచ్ లేదు. ఒకవేళ ఉండుంటే కనుక హ్యాపీగా మనం డైరెక్ట్గా వెళ్ళిపోవచ్చు. జస్ట్ నామినీ డీటెయిల్స్ ఫిల్ఫిల్ చేస్తే ఒక్క నిమిషంలో ఐడి క్లోజ్ అయిపోతుంది. ఇక్కడ పాన్ నెంబర్కి మొబైల్ నెంబర్ అటాచ్ లేదు కాబట్టి జనరల్ రిజిస్ట్రేషన్ అని ఉంది. దాన్ని నేను క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే ఇక్కడ మనకి అప్లికేషన్ ఫామ్ ఓపెన్ అయిపోయింది అనమాట. ఇక్కడ రిఫరల్ ఐడి అని అడుగుతుంది. రిఫరల్ అంటే ఇప్పుడు సపోజ్ నేనే నేనే ఐడి వేస్తున్నాను వేరే వాళ్ళది, నేను రిఫరల్ నెంబర్ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ పెట్టుకోవచ్చు. ఫస్ట్ మనం పెట్టుకోవాలి రిఫరల్ నెంబరు. అలాగే స్పాన్సర్ కూడా మనమే అయితే కనుక స్పాన్సరు మనం పెట్టుకోవాలి. అదే అంటే నా కిందే డైరెక్ట్గా వేసుకోవాలి అనుకుంటే స్పాన్సరు, లేదు నేను వేరొకరికి ఇవ్వాలి అనుకుంటే కనుక వేరొకరికి ఇవ్వాలంటే అక్కడ వేరే వాళ్ళ నెంబర్ ఇవ్వాలి. లేదు ఆ స్పాన్సర్ అతనే రెండు అతనే ఐడి కూడా తెచ్చుకున్నాడు అంటే కనుక రెండు చోట్ల అతని పేరే పెట్టేసేయండి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? ఎవరైతే ఐడి తెచ్చారో వాళ్ళ కిందే మనం వేయాలి డైరెక్ట్గా అనుకుంటే కనుక వాళ్ళయే రిఫరల్ ఉండాలి, వాళ్ళదే స్పాన్సర్ ఉండాలి. అదే మనం తీసుకొచ్చేసి వేరే వాళ్ళ కల్లా ఎంత వేయాలి అంటే కనుక మనం జస్ట్ రిఫరల్ కాడ మన నెంబర్ పెట్టేసుకొని స్పాన్సర్ కాడ వాళ్ళ నెంబర్ పెట్టేస్తే సరిపోతుంది. ఎందుకయ్యా ఇది అంటే జస్ట్ మనకి ఈగల ఫండ్కి మాత్రమే అది వర్తిస్తుంది ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ చూడండి, లేడీ కాబట్టి ఎంఆర్ఎస్ అంటే మిస్టర్ అండ్ మిస్సెస్ నేను ఫీడ్ చేశాను. అలాగే వైఫ్ వైఫ్ ఆఫ్ వాళ్ళ హస్బెండ్ పేరు రాశాను. అలాగే డేట్ ఆఫ్ బర్త్ మెన్షన్ చేస్తూ ఉన్నాను. డేట్ ఆఫ్ బర్త్ ఎంట్రీ చేసిన తర్వాత ఫ్రెండ్స్ గుర్తుపెట్టుకోండి, ఇది నేను సిస్టమ్ ద్వారా లాగిన్ చేస్తూ ఉన్నాను. అదే మొబైల్ ద్వారా లాగిన్ చేసే పని అయితే కనుక సాఫ్ట్వేర్ మనకి ఓపెన్ అవ్వగానే గూగుల్లో సెర్చ్ చేయగానే మనకి లెఫ్ట్ సైడ్ అడుగుతుంది అనమాట. లెఫ్ట్ సైడ్ క్లిక్ చేయగానే పైన ఒక త్రీ డాట్స్ ఉంటాయి. ఆ డాట్స్ని క్లిక్ చేయగానే ఆటోమేటిక్గా అది లాగిన్ అండ్ సింగ్ అప్ అని ఉంటుంది. సింగ్ అప్ని క్లిక్ చేయగానే మనకి లాగిన్ అని వస్తుంది అనమాట. లాగిన్ క్లిక్ చేయగానే డైరెక్ట్గా మనం ప్రిఫర్డ్ కస్టమరు అలాగే అసోసియేట్ అని అడుగుతుంది అనమాట. అసోసియేట్ ద్వారా వెళ్ళగానే ఇంక ఇది సేమ్ ఇదే అప్లికేషన్ ఉంటుందన్నమాట, గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మొత్తం కూడా నేను ఫిల్ చేసుకుంటూ వస్తూ ఉన్నాను. జనరల్ ఏంటి, ఫ్రీ మెయిల్, అలాగే మొబైల్ నెంబరు, అలాగే ఇక్కడ ఈమెయిల్ అడ్రస్ వాళ్ళు ఇవ్వలేదు కాబట్టి నేను ఫిల్ చేయలేదు. అలాగే పిన్ కోడు, అలాగే స్టేట్ ఆంధ్రప్రదేశ్, అలాగే సిటీ గుంటూరు, అలాగే వాళ్ళ యొక్క పూర్తి అడ్రస్ నేను ఇక్కడ చేస్తూ ఉన్నాను. ఈ అడ్రస్ కంప్లీట్ చేసిన తర్వాత స్పాన్సర్ సారీ నామినీ డీటెయిల్స్ అడుగుతుంది అనమాట. చూడండి, అడ్రస్ మొత్తం నేను ఫిల్ చేసేసాను. ఇక్కడ నామినీ డీటెయిల్స్ అడుగుతుంది, నామినీ డీటెయిల్స్ ఫిల్ఫిల్ చేయాలి. అదే కనుక మనకి పాన్ నెంబర్ కనుక అటాచ్ అయి ఉంటే కనుక మొబైల్ నెంబరుకి మొబైల్ నెంబరు పాన్ నెంబర్కి అటాచ్ అయి ఉంటే కనుక ఓన్లీ నామినీ ఫిల్ చేస్తే చాలు, మిగతా అన్నీ కూడా అదే ఫిల్ చేసుకుంటుంది అనమాట. ఇక్కడ రిజిస్టర్ now అని ఉంది, అది క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేసినప్పుడు మిమ్మల్ని ఒకసారి చెక్ చేసుకోమని అడుగుతుంది. చూసుకోండి, సబ్మిట్ చేయబోతున్నారు. ఇది సబ్మిట్ కాదు, ఓన్లీ రిజిస్టర్ అవుతున్నాం మనం. రిజిస్టర్ అవ్వగానే ఇక్కడ మీరు ఇప్పుడు వాటికి పెట్టిన డీటెయిల్స్ అన్నీ కూడా ఇక్కడ కనపడుతూ ఉంటాయన్నమాట. దాన్ని ఎంతవాటికి మనకి ఉన్నాయనేది ఒకసారి చెక్ చేసుకోండి, కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోండి. ఒకవేళ లేకపోతే కనుక బ్యాక్ కొట్టేసి మనం మనం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ బ్యాక్ ఆప్షన్ కూడా ఉంది. ఓకే ఫ్రెండ్స్, అన్నీ కూడా మొబైల్ నెంబర్ అన్నీ కూడా నేను చెక్ చేశాను, అన్నీ క్లియర్గా ఉన్నాయి. క్లియర్గా ఉన్నాయి కాబట్టి నేను ఇప్పుడు అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి కాబట్టి సబ్మిట్ చేసేసాను. ఆటోమేటిక్గా ఇక్కడ ఐడి నెంబరు, పాస్వర్డ్ వచ్చింది. పాస్వర్డ్ మనకు కనపడదు, పాస్వర్డ్ వాళ్ళకి వెళ్ళిపోతుంది అనమాట. క్లియర్ అనమాట. ఇంతే. ఇప్పుడు మనం జనరల్ రిజిస్ట్రేషన్ ద్వారా వచ్చాం కాబట్టి మనం ఏం చేయాలి అంటే కంపల్సరీగా మనం జస్ట్ వాళ్ళ యొక్క కేవైసీని మనమే అప్లోడ్ చేయాలి. అదే మనకి పాన్ కార్డు మొబైల్ నెంబర్ ద్వారా వచ్చుంటే కనుక ఆటోమేటిక్గా కొన్ని మనం ఫీడ్ చేయాల్సిన అవసరం ఉండదన్నమాట. కాబట్టి ఇందులో సాఫ్ట్వేర్ అనేది ఇంకా అప్డేట్ అవ్వాల్సి ఉంది. ఇంకా కొంచెం పూర్తిగా అప్డేట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకోసారి చేస్తాను. Okay friends, good.
ఈ వీడియో మీకు కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.